నమస్కారం. మనకు మన ప్రభుత్వం ప్రజాపాలన వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నగారు, అలాగే గౌరవనీయులు భట్టి విక్రమార్క గారి యొక్క ఆదేశాల అనుసారంగా వారి యొక్క ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో ఈరోజు మనకు చాలా శుభదినం. ఎందుకంటే 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూలు వర్ధన్నపేటకి ఇవ్వడం, గతంలో పాలకులు ఎవరు కూడా వర్ధన్నపేటను పట్టించుకోకపోవడం, ఒక ఆఫీసు గవర్నమెంట్కి చెందిన ఆఫీసులు కానివ్వండి, గవర్నమెంట్కి చెందిన ఒక మంచి ఒక ఈకో సిస్టమ్ కానీ ఇక్కడ రాలేదు. కానీ ఈరోజు ఇక్కడ 100 ఎకరాల పై చిలుకు ఏదైతే అసైన్ ల్యాండ్ ఉండనో అందులో కొందరు దళితులు ఉన్నారు, కొందరు ఎస్టీ సోదరులు ఉన్నారు. సో ఇద్దరి సోదరులను కూడా కూర్చోబెట్టి వారితోనే ఒక కమిటీ వేసి ఇందులో 100 పై చిలుకు ఉన్న ఎకరాలలో ఒక 200 ఇంటిగ్రేటెడ్తో వచ్చిన స్కూల్ బిల్డింగ్కు ఫౌండేషన్, అలాగే మనకు మున్సిపల్ ఎస్టేట్ కూడా శాంక్షన్ అయి ఉన్నది. దానికి స్థలం లేకుంటే అది కూడా ఆగి ఉన్నది. అది కూడా అతి త్వరలో దానికి కూడా స్థల సేకరణ, మున్సిపల్ మేజిస్ట్రేట్ కోర్టు తర్వాత మళ్ళీ మనకు ఒక సబ్ జైలు కూడా అడుగుతాను. సబ్ జైలు తర్వాత ఆర్డీఓ కోర్టు కూడా మనకు ఆర్డీఓ డివిజన్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఒక మంచి వాతావరణంలో ఈ యొక్క వర్ధన్నపేటను అభివృద్ధి చేసే దిశగా అందరూ సహకరిస్తారని నేను చాలా ఆశతోని ఈరోజు రావడం జరిగింది. అందరూ కూడా రైతులు ఎవరైతే అసైన్ మీద ఉన్న రైతులు, మా దళిత సోదరులు కానివ్వండి, మా ఎస్టీ సోదరులు కూడా అందరూ కూడా ఒక కమిటీ ఫామ్ చేసి వారి యొక్క సేకరణతో ఎవరైతే కబ్జాలు ఉన్నారో, ఎవరైతే కబ్జాలు లేకుండా అంతకుముందు ఉన్న వాళ్ళందరినీ పరిశీలించి వాటిని ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఒక ఈకో సిస్టంగా ఒక విలేజ్ అంటే వాళ్ళకు చేసి వారిని అందరినీ వారి యొక్క సఖ్యతతోని ముందుకు వెళ్దామనే ఒక నిర్ణయానికి వచ్చినాం. అందరూ మా యొక్క సీనియర్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, అట్లాగే మా అంబేద్కర్ సంఘం అందరూ వచ్చింది కాబట్టి అందరితోని ఒక కమిటీ ఫామ్ చేసి అది ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలోను మన కమిషనర్ ఆధ్వర్యంలో మా యొక్క నాయకులు అందరూ కూర్చొని చర్చించి ఒక కమిటీ ఫామ్ చేసి డే టు డే దీన్ని ఫాలోఅప్ చేసి అతి త్వరలో ఈ వీక్ 10 డేస్ లోపల ఫస్ట్ మన యొక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్కు శంకుస్థాపనకు పనులు ప్రారంభించడం ముందుకు
రైతులు ముందుకు
కూడా ముందుకు వచ్చారు. కాబట్టి వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు.